నేను నా ప్రతి వీడియోకి నేను ఇక్కడ నుండి వాడుకున్నా కాబట్టి ఇప్పుడు నా ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ ఆన్ అయింది. మీరు కూడా ఇక్కడ నుండి వాడుకోండి. మీకు వ్యూస్ కానీ, సబ్స్ కానీ, వాచ్ అవర్స్ కానీ వాటంతటా అవే వస్తాయి. హలో హాయ్ నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మన కంటెంట్ వచ్చేసి ఏంటంటే, మనం చేసే ప్రతి వీడియో యూట్యూబ్ లో యూట్యూబ్ అనేది బూస్ట్ చేయాలన్నా, యూట్యూబ్ అనేది మన వీడియోస్ అనేది వేరే వాళ్ళకి రికమెండ్ చేయాలన్నా కూడా మనం ఇక్కడ ఈ విధంగా మాత్రమే చేసుకోవాలి. మన ప్రతి వీడియోకి మనం ఇక్కడ ట్యాగ్స్ అనేవి ఇక్కడ నుండి మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ నుండి తీసుకుంటేనే మనకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. ఇంకోటి ఏంటంటే మన వీడియో యూట్యూబ్ లో బూస్ట్ అవుతుంది. యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకి మన వీడియోస్ ని రికమెండ్ చేస్తుంది. అలా కూడా మనకు ఎక్కువ యూస్ వస్తాయి కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ట్యాగ్స్ అనేవి ఇక్కడ నుండి మాత్రమే తీసుకోండి. మరి మనం మన వీడియోస్ కి ట్యాగ్స్ అనేవి మనం ఎక్కడ నుండి తీసుకోవాలి, ఏ విధంగా మన వీడియోకి యాడ్ చేయాలనేది కూడా మీకు నేను క్లారిటీ అయితే చూపిస్తాను. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అయితే చూడండి. అలా చూస్తేనే మీకు వీడియో అనేది క్లారిటీ అయితే అర్థమవుతుంది. అదే విధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ గా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. వీడియోలో వెళ్లే ముందు ఏంటంటే ఈ రోజు ఛానల్ ప్రమోషన్ అంటే ఇప్పటి నుంచి మన ఛానల్లో డైలీ ప్రమోషన్ అయితే ప్రతి ఒక్క వీడియోలో నేను ఇక్కడ డైలీ ఒక ప్రమోషన్ అయితే చేస్తాను. ఈ రోజు ప్రమోషన్ వచ్చేసి ఏంటంటే మెంబర్షిప్. ఓకేనా? మన ఛానల్లో ఎవరైతే మెంబర్షిప్ అనేది తీసుకున్నారో వారికి మాత్రమే ప్రమోషన్ అనేది చేస్తున్నాను. అమౌంట్ పెద్ద అమౌంట్ ఏం కాదనమాట, 199 రూపీస్ మాత్రమే. ఓకేనా? 199 రూపీస్ తో ఎవరైతే మెంబర్షిప్ అనేది తీసుకున్నారో వారికి మాత్రమే ప్రమోషన్ అయితే చేస్తాను. ఈ రోజు ప్రమోషన్ వచ్చేసి, ఈ రోజు ఛానల్ ప్రమోషన్ వచ్చేసి తమిళనాడు Telugu బ్లాగ్స్ అనమాట. అంటే ఈమె మన ఛానల్లో మెంబర్ కాబట్టి నేను ఇక్కడ ప్రమోషన్ అది చేస్తున్నాను. మీరు కూడా ఒకవేళ మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకుంటే మీకు కూడా తప్పకుండా ప్రమోషన్ అనేది స్టార్ట్ చేస్తాను. అంటే ఇప్పుడు మన ఛానల్లో ఎవరైతే మెంబర్షిప్ అనేది తీసుకున్నారో వారికి మాత్రం తప్పకుండా 1 by 1 promotion అయితే స్టార్ట్ చేస్తాను. మీరు ఏం ఫీల్ కాకండి, మీకు కూడా ప్రమోషన్ అయితే స్టార్ట్ చేస్తాను. మొత్తం కూడా వ్లాగ్స్ చేస్తుంది, పర్లేదు బాగానే చేస్తుంది. థంబ్నెయిల్ బాగున్నాయి, వీడియో ప్లే చేస్తున్నా,
సింపుల్ గా చేస్తాను. అది ఎలా చేస్తాను ఏంటంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
పర్లేదు బాగానే చేస్తున్నారు. వాయిస్ కూడా పర్లేదండి, వాయిస్ కూడా బాగుంది. థంబ్నెయిల్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. టైటిల్ కానీ టైటిల్స్ కూడా బాగానే ఇస్తున్నారు. వీడియోకి డిస్క్రిప్షన్ ఇచ్చారా? డిస్క్రిప్షన్ ఇవ్వడం లేదండి, అది కూడా ఒకసారి చూసుకోండి. టైటిల్ కానీ డిస్క్రిప్షన్ కానీ ఇవి మనకు చాలా ఇంపార్టెంట్. ట్యాగ్స్ కూడా, ఇంకోటి థంబ్నెయిల్, ఇవి మనకు ఎంత బాగుంటే మనకు అన్ని యూస్ అయితే వస్తాయి. ఒకసారి చూసుకోండి. ఒకసారి మీరు నాకు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేయండి, ఒకసారి మీ ఛానల్ మొత్తం కూడా చెక్ చేసి మీకు చెప్తాను. అదే విధంగా వీళ్ళ ఛానల్ ని మనం ఇక్కడ సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నా, ఎందుకంటే మీరు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు కాబట్టి మీ ఛానల్ కూడా నేను ఇక్కడ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి కదా, చేసేసింది అన్నమాట. ఓకేనా? పర్లేదు బాగానే చేస్తున్నారు కానీ వీడియో చేయలే ఇంకా మీరు వీడియోస్ అనేవి డైలీ చేయండి. ఓకేనా? ప్రతిరోజు ఒక వీడియో అనేది అప్లోడ్ చేసుకోండి. ఎందుకంటే ఛానల్ తొందరగా మానిటైజేషన్ అవ్వాలంటే మాత్రం డైలీ కంటెంట్ పెట్టాలి. ఓకేనా? డైలీ కంటెంట్ పెట్టాలి, లాంగ్ వీడియోస్ అనేవి యూట్యూబ్ లో పోస్ట్ చేయాలి. అలా చేస్తేనే మనకు వాచ్ అవర్స్ అయితే వస్తాయి, లేకుంటే రావు.
ఎందుకంటే మీరు కంటెంట్ చేయలేదు ఎక్కువ. ఓన్లీ ఎన్ని వీడియోస్ ఉన్నాయి, 1 2 3 4 5 6, ఆ 6 వీడియోస్ మాత్రమే ఉన్నాయి అనమాట. డైలీ వీడియోస్ అనేది చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇప్పుడు మన వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. మన వీడియోకి మన ట్యాగ్స్ అనేవి ఎక్కడ నుండి తీసుకోవాలి, ఏ విధంగా మన వీడియోకి ఇవ్వాలనేది కూడా మీకు నేను క్లారిటీగా అయితే చూపిస్తాను. నెక్స్ట్ మీరు ఇక్కడ గూగుల్ అనేది ఓపెన్ చేసుకోండి. మీరు ఇక్కడ గూగుల్లోకి వెళ్ళి ర్యాపిడ్ ట్యాగ్స్ I want type చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మీరు స్టార్టింగ్ లో ఒక వెబ్సైట్ వస్తుంది, మీరు ఇక్కడ ఆ వెబ్సైట్ మీద క్లిక్ చేసుకోండి. తర్వాత మీకు మళ్ళీ ఇక్కడ ఇలా అయితే వస్తుంది. డాటా స్లో ఉంటే కొంచెం లేట్ అవుతుంది, డాటా అనేది ఉంటే పర్లేదు, బాగానే వస్తుంది ఈ విధంగా. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే enter your next YouTube video అని ఇక్కడ మనకు కనిపిస్తుంది. మీరు ఇక్కడ దీని మీద క్లిక్ చేసుకోండి. మన ఛానల్లో మనం ఎటువంటి కంటెంట్ చేస్తున్నాము అంటే, కంటెంట్ అంటే మన ఛానల్లో మనం ఎటువంటి వీడియో అది చేస్తున్నామో ఆ వీడియోకి సంబంధించి ఇక్కడ మనం ఒక కీవర్డ్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఇప్పుడు నేను ఇక్కడ కుకింగ్ గురించి చేస్తున్నాను అనుకోండి. ఎగ్జాంపుల్ అంటే ఇప్పుడు నా ఛానల్లో నేను ఇక్కడ నా వీడియోలో నేను ఇక్కడ చికెన్ కర్రీ ఎలా చేయాలి అని ఇక్కడ నేను ఒక వీడియో చేశాను అనుకోండి. దానికి సంబంధించిన టైటిల్ మాత్రమే మనం ఇక్కడ ఇవ్వాలి, వేరేది కూడా ఇక్కడ మనం అస్సలు కూడా ఇవ్వకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ చికెన్ కర్రీ ఎలా చేయాలి అని ఇక్కడ నేను ఒక వీడియో అయితే చేశాను అనుకోండి. దానికి సంబంధించిన టైటిల్ మాత్రమే ఇక్కడ మనం స్టార్టింగ్ లో ఇవ్వాలి. ఎక్కడ ఇవ్వాలి? ఎంటర్ your next YouTube video అని ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడ క్లిక్ చేసుకుని మాత్రమే మనం ఇక్కడ టైటిల్ అనేది ఇచ్చేయాలి. నేను ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి చికెన్ కర్రీ ఎలా చేయాలి అని ఇక్కడ ఇస్తున్నా, లేదంటే how to make chicken curry అని కూడా మీరు ఇక్కడ ఇచ్చేసుకోవచ్చు. ఓకేనా? నేను ఇక్కడ how to make chicken curry అని ఇస్తున్నా. నేను ఇక్కడ how to make chicken curry అని ఇచ్చేసిన వెంటనే నెక్స్ట్ ఇక్కడ మనం సెర్చ్ మీద క్లిక్ చేసుకోవాలి. ఓకేనా? క్లిక్ చేసుకున్న వెంటనే ఇక్కడ మనం చూసుకుంటే chicken curry, how to make chicken curry అని, చికెన్ కర్రీ రెసిపీ అని, ఈజీ చికెన్ కర్రీ అని, ఇండియా చికెన్ కర్రీ అని ఇక్కడ మనకు కొన్ని ట్యాగ్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఓకేనా? ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మీరు ఇక్కడ కుకింగ్ గురించి చేశారనుకోండి, చికెన్ గురించి చేశారు కాబట్టి మీరు ఇక్కడ how to make chicken curry అని ఇచ్చేసారు. ఓకేనా? నెక్స్ట్ వీడియో వచ్చేసి మీరు ఇక్కడ మటన్ కర్రీ చేశారు అనుకోండి, how to make mutton curry అంతే. ఇక్కడ మీరు చికెన్ కర్రీ ఇచ్చేసి how to make mutton curry. ఒకవేళ మీరు ఇక్కడ ఫిష్ కర్రీ చేస్తుంటే how to make fish curry, లేదంటే ఫిష్ కర్రీ ఎలా తయారు చేయాలి అనేది మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సేమ్ ఇచ్చేసిన వెంటనే సేమ్ ఇదే విధంగా మీరు ఇక్కడ ట్యాగ్స్ అనేవి వచ్చేస్తుంటాయి. ఎగ్జాంపుల్ నేను ఇక్కడ how to make chicken curry అని ఇచ్చేసిన వెంటనే ఇక్కడ మనకు ట్యాగ్స్ మొత్తం కూడా వచ్చేసినాయి కదా. ఇది మళ్ళీ ఇక్కడ నేను మొత్తం కూడా తీసేస్తున్నా. తీసేసి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ మటన్ కర్రీ అని ఇస్తున్నా. మటన్ కర్రీ ఎలా చేయాలి అని ఇక్కడ ఇస్తున్నాను. మటన్ కర్రీ ఎలా చేయాలి అని ఇచ్చేసి నెక్స్ట్ ఇక్కడ నేను సెర్చ్ మీద క్లిక్ చేసుకున్నాను. ఓకేనా? మీరు చూసుకుంటే ఇక్కడ మనకి మటన్ కర్రీ రెసిపీ అని, how to make mutton curry అని ఇక్కడ మనకు కొన్ని ట్యాగ్స్ అనేవి కనిపిస్తున్నాయి. సేమ్ అన్నమాట. మన వీడియో అనేది దేనికి సంబంధించిందో దానికి సంబంధించిన టైటిల్ అనేది ఇక్కడ మనం ఇచ్చేసిన వెంటనే ఆ వీడియోకి సంబంధించిన ట్యాగ్స్ మొత్తం కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా మీరు ఇక్కడ కాపీ చేసుకోండి. కాపీ చేసుకొని మీ వీడియోస్ కి యాడ్ చేసుకోండి, వ్యూస్ కూడా డబుల్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ, చికెన్ కర్రీ కాకుండా నేను ఇక్కడ ఫిష్ కర్రీ అని ఇస్తున్నా. How to make fish curry అని ఇస్తున్నా నేను ఇక్కడ.
ఓకే, నేను ఇక్కడ how to make fish curry అని ఇచ్చేసి మళ్ళీ ఇక్కడ మనం సెర్చ్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న వెంటనే మళ్ళీ చూసుకుంటే ఇక్కడ మనకు దానికి సంబంధించిన ట్యాగ్స్ మాత్రమే ఇక్కడ మనకు వస్తుంటాయి. ఇక్కడ మనం ఏ వీడియోకి సంబంధించిన టైటిల్ అనేది ఇక్కడ మనం టైప్ చేసినామో ఆ కంటెంట్ కు సంబంధించిన ట్యాగ్స్ మాత్రమే ఇక్కడ మనకు వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ కుకింగ్ కానీ, టెక్ కంటెంట్ కానీ, వ్లాగ్స్ కానీ, రంగోలీ కంటెంట్ కావచ్చు, కామిక్ సంబంధించిన ఎలాంటి వీడియోస్ అయినా, ఇంకా ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కావచ్చు, మ్యూజిక్ వీడియోస్ కావచ్చు, గేమింగ్ గురించి ఎటువంటి, ఓకేనా, మీ ఛానల్లో మీరు ఎనీ, ఓకేనా, మీ ఛానల్లో మీరు ఎటువంటి వీడియోస్ అయినా చేసినా కూడా దానికి సంబంధించి ఏదైనా ఒక కీవర్డ్, ఆ కీవర్డ్ తీసుకొచ్చి మీరు ఇక్కడ ఇచ్చేసి సెర్చ్ మీద క్లిక్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్ గా ఇదే విధంగా మీకు ట్యాగ్స్ అనేవి ర్యాపిడ్ ట్యాగ్స్ ఇక్కడ మీకు మొత్తం కూడా రావడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు ఇక్కడ కాపీ చేసుకొని మీ వీడియో కింద మీరు ఇక్కడ యాడ్ చేసుకుంటే ట్యాగ్స్ లో మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు, మీకు ఎక్కువ యూస్ అయితే వస్తుంటాయి. మీ ఛానల్ కూడా యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. అలా యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకి మీ వీడియో అనేది రికమెండ్ చేస్తే మీకు ఆటోమేటిక్ గా యూస్ వస్తాయి కదా, అవునా కదా, వస్తాయి. ఎందుకంటే ఛానల్లో మనం చూసుకుంటే టైటిల్ కానీ, డిస్క్రిప్షన్, ట్యాగ్స్ కానీ, థంబ్నెయిల్ కానీ ఇవంటే మనకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. కొత్తగా యూట్యూబ్ అనేది ఎవరైతే స్టార్ట్ చేశారో వీటిని మాత్రం మీరు అస్సలు కూడా మిస్ అవ్వకండి. ట్యాగ్స్ కానీ, టైటిల్ కానీ, డిస్క్రిప్షన్ కానీ, థంబ్నెయిల్ కానీ ఇవి మీరు అస్సలు కూడా మిస్ అవ్వద్దు. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ట్యాగ్స్. ఇవి మనకు ర్యాపిడ్ ట్యాగ్స్ అనేవి ప్రతి ఒక్కరు కూడా వాడుకుంటారు. యూట్యూబ్ లో పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా ట్యాగ్స్ అనేది వాళ్ళు ఇక్కడ నుండే వాడుకుంటారు, కానీ మనకు ఎవరు కూడా చెప్పరు, ఓకేనా. ఎందుకంటే మనం టెక్ కంటెంట్ కాబట్టి నేను చెప్తున్నా. ఎందుకంటే నేను నా ఛానల్లో ఇటువంటి కొన్ని ట్యాగ్స్ అనేవి వాడుకున్నా కాబట్టి ఇప్పుడు నా ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ ఆన్ అయింది తొందరగా. మీకు కూడా ఎక్కువ యూస్ కావాలన్నా కూడా మీకు వాచ్ అవర్స్ కానీ, యూస్ కానీ, సబ్స్ కానీ తొందరగా మీ ఛానల్ గ్రో అవ్వాలన్నా కూడా, మీ ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అవ్వాలన్నా కూడా మీరు ఇక్కడ ట్యాగ్స్ వచ్చేసి ఇక్కడ నుండి మాత్రమే వాడుకోండి. మరి ర్యాపిడ్ ట్యాగ్స్ మనం ఎక్కడ కాపీ చేసుకోవాలి, ఎక్కడ నుండి మన వీడియోకి ఇవ్వాలంటే ఏం లేదు, ఇలా మీరు కిందికి రండి. ఇలా మీరు కిందికి వస్తే ఇక్కడ మీకు కాపీ అని కనిపిస్తుంటది. మీరు ఇక్కడ కాపీ ట్యాగ్స్ మీద క్లిక్ చేసుకున్న వెంటనే ఇక్కడ మీకు ఆటోమేటిక్ గా ట్యాగ్స్ అనేవి కాపీ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ట్యాగ్స్ మొత్తం కూడా మీరు ఇక్కడ కాపీ చేసుకొని నెక్స్ట్ మీరు ఇక్కడ వైట్ స్టూడియో అనేది ఓపెన్ చేసుకోండి. ఏ వీడియోకైతే మీరు ఇక్కడ ట్యాగ్స్ అనేవి ఇవ్వాలనుకుంటున్నారు, మీరు ట్యాగ్స్ అనేవి ఏ వీడియోకైతే ఇవ్వాలి అనుకుంటున్నారో మీరు ఇక్కడ ఆ వీడియో అయితే క్లిక్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక వీడియో అయితే క్లిక్ చేసుకుంటున్నా, అంటే ఎగ్జాంపుల్ మాత్రమే చూపిస్తున్నాను నేను ఇక్కడ. మీరు యూట్యూబ్ లో మీరు ఇక్కడ ఏ కంటెంట్ చేస్తున్నారో దానికి మాత్రమే యాడ్ చేసుకోండి, వేరే కంటెంట్ కు యాడ్ చేయకండి. ఎందుకంటే ఇక్కడ మనకు ట్యాగ్స్ అనేవి ఒకటి ఇచ్చి ఇక్కడ మన కంటెంట్ ఒకటి ఉంటుంది, ప్రాబ్లం అవుతుంది. మన వీడియో వచ్చేసి దేనికి సంబంధించిందో దానికి సంబంధించిన ట్యాగ్స్ మాత్రమే ఇవ్వాలి, లేకుంటే మనకు తర్వాత ప్రాబ్లం అవుతుంది. మన ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత ప్రాబ్లం అవుతుంది. అంటే ఇప్పుడు మనకు ప్రజెంట్ ప్రాబ్లం కాకుండా కానీ తర్వాత ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకుంటే మన వీడియో అనేది ఇక్కడ నాకైతే కనిపిస్తుంది. నేను ఇక్కడ దీనికి కాపీ అనేది చేయాలి అనుకుంటున్నా, ట్యాగ్స్ అనేది ఇక్కడ నా వీడియోస్ కి యాడ్ చేయాలి అనుకుంటున్నా. ఏ విధంగా యాడ్ చేసుకోవాలి అంటే ఇక్కడ మనకు పైన చూసుకుంటే పెన్సిల్ ఐకాన్ కనిపిస్తుంటది. నేను ఇక్కడ పెన్సిల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకుంటున్నా. క్లిక్ చేసుకొని నేను ఇక్కడ నెక్స్ట్ కిందికి వస్తున్నా ట్యాక్స్ అనేది కనిపిస్తుంటది. ఇక్కడ మనకి మోర్ ట్యాక్స్ అనేది కనిపిస్తుంటది. మీరు ఇక్కడ ట్యాక్స్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ మనకు ట్యాక్స్ అనేది కనిపిస్తుంటది. మీరు ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. ఓకేనా? క్లిక్ చేసుకొని ఇందాక మీరు అక్కడ కాపీ చేస్తున్నారు కదా, ఆ ట్యాక్స్ మొత్తం కూడా మీరు ఇక్కడ ఇచ్చేయండి. ఎలా ఇవ్వాలంటే నెక్స్ట్ ఇక్కడ మీరు కింద ఇలా ఇలా టచ్ చేస్తే ఇలా మీకు పైన కనిపిస్తుంటది పేస్ట్ అని. మీరు ఇక్కడ పేస్ట్ మీద క్లిక్ చేసుకుంటే ఆ ట్యాక్స్ మొత్తం కూడా ఇక్కడ మనకు రావడం అయితే జరుగుతుంటాయి. ఓకేనా? మీరు ఇక్కడ కాపీ చేస్తున్న ట్యాక్స్ మొత్తం కూడా మీరు ఇక్కడ ఏ విధంగా అయితే పేస్ట్ అనేది చేసుకోండి. చేసుకొని నెక్స్ట్ మీరు ఇక్కడ బ్యాక్ అనేది వచ్చేసి ఇక్కడ మనకు పైన కనిపిస్తుంది, ఇక్కడ మనకు సేవ్ అని కనిపిస్తుంది కదా, మీరు ఇక్కడ పైన సేవ్ మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా? మీరు ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేసుకున్న వెంటనే ఈ ట్యాక్స్ మొత్తం కూడా మన వీడియోకి ఆటోమేటిక్ అయితే యాడ్ అయితే అవుతాయి. ఇదే విధంగా మీరు ఇక్కడ కంపల్సరీ మీ ప్రతి వీడియోకి మీరు ట్యాక్స్ అనేవి ఇచ్చే తీరాలి. ఇస్తేనే మన వీడియో అనేది యూట్యూబ్ లో వైరల్ అవుతుంది. ఓకేనా? మన వీడియో అనేది యూట్యూబ్ లో వేరే వాళ్ళకి యూట్యూబ్ అనేది రికమెండ్ చేయాలన్నా, మన వీడియోస్ అనేది వేరే వాళ్ళకి పంపించాలన్నా కూడా ఈ ట్యాక్స్ మనం ఇక్కడ ఇచ్చే తీరాలి. అంటే కొన్ని వీడియోస్ కి మనకు ట్యాక్స్ అనేది ఇవ్వకున్నా కూడా యూస్ వస్తాయి. ఓకేనా? అంటే కొన్ని వీడియోస్ కి మనం ట్యాక్స్ అనేది ఇవ్వకున్నా యూస్ వస్తాయి. కొన్ని వీడియోస్ కి ఇచ్చినా కూడా యూస్ రావు. ఎందుకు రావంటే కంటెంట్ బాగుండాలి, కంటెంట్ బాగుండాలి, థంబ్నైల్ బాగుండాలి. అప్పుడు మన వీడియోకి మనం ట్యాక్స్ అనేవి ఇచ్చేస్తేనే మనకు ఎక్కువ యూస్ అయితే వస్తాయి. ఇంకోటి ఏంటంటే చాలా మంది కూడా అనుకోవచ్చు, అన్న మరి నీకెందుకు వస్తలేవు యూస్, మరి నువ్వు చెప్తున్నావు కదా నీకెందుకు యూస్ వస్తలేవు అంటే మీకు అందరు చెప్పేది ఒకటే బ్రదర్, నాది టెక్ కంటెంట్ బ్రదర్. ఓకేనా? నాది టెక్ కంటెంట్ కాబట్టి ఆ టెక్ కంటెంట్ కి యూస్ అనేవి చాలా అంటే చాలా తక్కువనే వస్తాయి. అదే విధంగా మీకు కూడా ఛానల్ ప్రమోషన్ కావాలంటే మెంబర్షిప్ తీసుకోండి, 199 పెట్టి మీకు తప్పకుండా సపోర్ట్ చేస్తాను. మీ ఛానల్ కూడా చెక్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చెప్తాను. ఈ వీడియో పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ అయితే చేసుకోండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. Thank you for watching. See you next video.